Peddapalli జిల్లా Godavarikhani one town police station పరిధిలో గంజాయి సరఫరా చేస్తున్న నిందితుడిని అరెస్ట్ చేసి అతని నుండి ఐదు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు Godavarikhani ACP Ramesh తెలిపారు. ఈ మేరకు Godavarikhani one town police station లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరెస్టుకు సంబంధించిన వివరాలను ఏసీపీ వెల్లడించారు. ఏప్రిల్ నెలలో గంజాయి విక్రయిస్తున్నట్టు పట్టుబడిన ముఠాలోని పరారైన నిందితుడు అవినాష్ ను అదుపులోకి తీసుకున్నారు. అతని కోసం ప్రత్యేక పోలీస్ బృందాన్ని ఏర్పాటు చేసి రెక్కి నిర్వహించామన్నారు. ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుండి మహారాష్ట్రకు బైక్ పై వెళ్తున్న అవినాష్ ను గోదావరిఖనిలో అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. ఒడిశా నుండి గంజాయిని కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలకు సరఫరా చేస్తున్నట్టు ఏసీపీ పేర్కొన్నారు. ఇప్పటి వరకు Godavarikhani ప్రాంతంలో గంజాయి విక్రయిస్తున్న పదమూడు మందిపై కేసు నమోదు చేశామన్నారు. అలాగే గంజాయి సేవిస్తున్న నలభై ఐదు మందికి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ కూడా నిర్వహించినట్టుగా తెలిపారు. Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో గంజాయి, drugs సరఫరా చేసినా, అమ్మినా, తాగినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం ఏసీపీ రమేష్ గంజాయి racket ను ఛేదించిన టీం సభ్యులను అభినందిస్తూ రివార్డు అందించారు. ఈ కార్యక్రమంలో One Town CI Indrasena Reddy మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేసే కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవుతూ, మా సిపి గారి ఆదేశాల మేరకు Godavarikhani డివిజన్ లోపల కూడా ganja అమ్మే వాళ్ళ మీద, ఇతర మత్తు పదార్థాలు అమ్మే వాళ్ళ మీద చాలా ఉక్కుపాదం మోపడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే మేము ఆ గంజాయి అమ్మేటోళ్ళు, సప్లై చేసే వాళ్ళ మీద చాలా కఠినంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. గత ఏప్రిల్లో ఆ అన్వర్ ఇంకొక నలుగురి మీద ఈ గాంజాయి సప్లై చేస్తున్నారు, స- తీసుకొస్తున్నారు అనే దాని మీద కేసు అయ్యి వాళ్ళ దగ్గర నుంచి రెండు కిలోల గాంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంట్లో అప్పుడు ఈ అవినాష్ అనే తాండ్ర అవినాష్ అనే వ్యక్తి అప్పటి నుంచి పారిపోయి ఉన్నాడు. అతని మీద నిఘా పెట్టి, ప్రత్యేక నిఘా పెట్టి, ఒక సపరేట్ బృందాన్ని ఏర్పాటు చేసి నిఘా పెట్టి ఈ రోజు పట్టుకోవడం జరిగింది. అతన్ని ఒడిశా నుంచి ఒక ఐదు కిలోల గాంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం లోపల అవినాష్ను అరెస్ట్ ఈ రోజు అరెస్ట్ చేసి అతని దగ్గర ఐదు కిలోల ganja సీజ్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, Godavarikhani డివిజన్ ప్రజలకు ఈ మత్తు పదార్థాలకు సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కానీ దయచేసి మాతో షేర్ చేసుకొని వారిని అరికట్టే కార్యక్రమం లోపల భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.